ఇది రైస్ బ్రాన్ ఆయిల్. ఇది వాడితే ఏమవుతుందంటే మనకి ఇట్లా ఇక్కడ హార్ట్లో పెయిన్ అవుతుంది కదా ఇట్లా మనకి, అయితే ఆ పెయిన్స్ అనేటివి కూడా పోతాయి అన్నమాట. కొంచెం అంటే బయట వాడే ఆయిల్ కన్నా ఇది ఆయిల్ బెస్ట్. నెక్స్ట్ ఇదేమో ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా, మనం బండలు తుడుస్తాం కదా, తుడిచేటప్పుడు ఇది వేరే లిక్విడ్స్ ఏం చేస్తాం, టూ స్పూన్ అంటే అవి ఉంటాయి కదా, టూ క్యాప్స్ అట్లా వేస్తుంటాం కదా, లిక్విడ్ వేస్ట్ కానీ బండలు అయితే అసలు తెల్లగా కావు. ఇది వేస్తే మంచిగా తెల్లగా అవుతాయి, అంటే కొంచెం వేసినా సరే కానీ బాగుంటుంది. ఇదేమో డిష్ వాషర్. డిష్ వాషర్ ఏంటంటే అసలు మనం బయట కొంటాం కదా మనం వాటి వాటికన్నా ఇవి బాగుంటాయి ప్రొడక్ట్స్. సోప్స్ అయినా సరే మనకి స్కిన్కి సంబంధించి ఒక సోప్ అంటే గ్లో ఉంటుంది కదా ఫేస్, అలా ఉంటే. మళ్ళీ ఈ పేస్ట్ అనమాట. పేస్ట్ ఏంటంటే ఇప్పుడు కొంతమందికి నొప్పి ఉంటుంది కదా టీత్ మొత్తం, అయితే దీనివల్ల ఆ టీత్ పెయిన్ అనేవి ఉండవు అనమాట. ఈ టీ పౌడర్ మనం బయట ఉన్న టీ ఎట్లుంటుంది అంటే టేస్ట్ ఉండదు. మనం టేస్ట్ కోసం ఇంకే కొంచెం టీ పౌడర్ ఎక్కువ వేస్తాము, ఆ షుగర్ ఎక్కువ వేస్తుంటాం టేస్ట్ రావడానికి. కానీ ఇది కొంచెం వేసినా సరే కొంచెం టేస్ట్ ఉంటుంది, ఇంకా కొంచెం తాగాలనిపిస్తుంది. బయట తాగే టీ ఏంటంటే ఒక గ్లాస్ తాగినాం అనుకో ఇంక అన్నం కూడా తినబుద్ధి కాదు, అంతే ఇక టీ ఒక్కటి తాగి ఉంటాం. కానీ ఇది తాగితే ఏమవుతుంది అంటే ఆకలి కూడా వేస్తుంది, అంటే ఇది మంచిది అనమాట. నెక్స్ట్ ఇదేమో క్లాత్స్ అంటే బట్టలు నానబెట్టేటప్పుడు మనం వేసుకుంటాం కదా లిక్విడ్, ఇది అట్లా అనమాట. ఇవన్నీ వాడితే మనకు చాలా యూజ్ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం బయట ప్రొడక్ట్స్ కొంటుంటాం, ఏంటివి సబ్బులు ఉప్పులు ఇవన్నీ కొంటుంటాం, అంటే ఇలా పప్పులు అవి ఉండవు, ఎందుకంటే ఇవి న్యాచురల్గా చేస్తారు కాబట్టి అవి ఇందులో ఉండవు అనమాట. అయితే బయట కొనేది బదులు ఇందులో కొంటే కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటంటే మనం ఇప్పుడు ఇవి ప్రొడక్ట్స్ అనేటివి కొంటున్నాం, కొన్నందుకు బయట వాళ్ళు కిరాణా షాప్ వాళ్ళు ఏమి ఇస్తారు, డిస్కౌంట్ చేయమంటే ఒక పది రూపాయలు అయితే తక్కువ చేస్తారు అంతే. కానీ ఇలా మనకి ఏమొస్తుంది, మళ్ళీ ఓచర్స్ కూడా వస్తాయి అన్నమాట. ఒక హండ్రెడ్ పీవీ చేస్తావు కదా నువ్వు, హండ్రెడ్ పీవీ చేస్తే ఇట్లా ఒక గిఫ్ట్ హ్యాంపర్ లాగా అంటే ఇట్లా ఇస్తారు కదా, అట్లా మనకు నచ్చింది కాకుండా కంపెనీ ద్వారా మనకు ఏదో ఒకటి సెలెక్ట్ చేసి ఒక ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుంది. బయట వాళ్ళైతే ఇస్తారా, ఇయ్యనే ఇయ్యరు అసలు. మనకు తెలిసిన వాళ్ళు అయితే ఏదో ఒక పది రూపాయలు అయితే తక్కువ చేస్తారు అంతే తప్ప ఇట్లా ఓచర్స్ ఇయ్యరు. వీళ్ళు డబ్బులు ఇస్తారు, ప్లస్ మనకి హెల్త్ ఇస్తారు. దీనివల్ల మనం మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు ఇది వాడుతున్నావు ఆయిల్, ఇది వాడితే నీకు నచ్చింది, నీకు నచ్చి నువ్వు నాకు చెప్పినావు, నేను నాకు నచ్చి ఒక నలుగురికి చెప్పిన, దీనివల్ల నీకు ఒక డబ్బులు వస్తున్నాయి, నెక్స్ట్ హెల్త్ కూడా వస్తుంది. కాబట్టి ఇది వాడని చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు ఇది వాడి చూసావు, ఇప్పుడు నువ్వు వాడతావు, నీకు నచ్చుతుంది బాగానే. ఇప్పుడు మీ మమ్మీకి చెప్పినావు, మీ మమ్మీ కూడా అంటే నువ్వేం చేస్తావంటే ఇప్పుడు టీ పెడతావు ఇంట్లో, టీ పెట్టి మీ మమ్మీకి ఇస్తావు, బాగుంది ఎట్లా నాకు కాంప్లిమెంట్స్ ఇస్తారు. ఇస్తే ఇట్లా వెస్టేజ్ అట్లా నీకు తెలుసు కదా మనం ఇట్లా మంచిగా చేసుకున్నాం అని చెప్పి మా మమ్మీ ఏం చేస్తుంది, తెలిసిన వాళ్ళకి చెప్తుంది. మీరు వాడతారు, వాళ్ళు వాడతారు, అప్పుడు మంచిగా ఉంటుంది. నెక్స్ట్ డబ్బులు కూడా ఎర్న్ చేసుకోవచ్చు. మీటింగ్స్ అవుతాయి అన్నమాట ఈ వెస్టేజ్లో. అయితే మీటింగ్స్ అయితే వచ్చి ఒక మేము ఒక మీటింగ్ వింటాం. ఇప్పుడు మేము చెప్పేదానికంటే అక్కడ వచ్చి వింటారు కదా, ఎట్లా అక్కడ డైరెక్టర్స్ ఉంటారు అన్నమాట, బ్రాంజ్ గోల్డ్ ఇట్లా ఉంటారు కదా.
ఇప్పుడు ఏంటంటే నువ్వు ఒక మీటింగ్కి వస్తావు. మీటింగ్ వస్తే అక్కడ ఎట్లా అంటే క్లియర్గా చెప్తారనమాట ఒక ప్రొడక్ట్స్ గురించి. అంటే ఇప్పుడు మేము చెప్పేదంటే నీకు ఎంతో కొంత అర్థమవుతుంది. అదే అక్కడికి వెళ్ళినావు అనుకో మొత్తం క్లారిటీ వస్తుంది అనమాట. అయితే రేపు మనకి ఇబ్రహీంపట్నంలో డిఎల్సికి లెవెల్కి ఒక మీటింగ్ ఉందన్నమాట. నువ్వు అక్కడికి వచ్చినావు డీటెయిల్గా అర్థమవుతుంది ప్రొడక్ట్స్ గురించి కానీ అసలు ఎట్లా మనం ఇప్పుడు నీకు చెప్పినాం ఫస్ట్, నువ్వు నమ్మినావా? నమ్మలే, అబ్బాయి స్కామ్లే ఏదోలే అనుకున్నావు. అదే అక్కడ మీటింగ్కి వస్తే వాళ్ళు ఎట్లా సక్సెస్ అయ్యారు మొత్తం తెలుస్తుంది. ఇప్పుడు నేను తీసుకెళ్ళి మీటింగ్లో కూర్చోబెడతా, నీకు అర్థమవుతుంది. నీకు అర్థమై అబ్బా చేయాలి అనిపిస్తుంది. బయటికి రాగానే అబ్బా చేసినలే అనుకుంటావు, అంతే. కాబట్టి కొంచెం మనం కాన్సన్ట్రేషన్ పెట్టి మీటింగ్స్ని అంతా చేసినామనుకో బాగుంటుంది. ఇప్పుడు మీటింగ్కి వస్తాం, వచ్చి కూర్చొని కూర్చొని నిద్రపోతారు కొంతమంది. అట్లా కాకుండా మంచిగా విని దీని గురించి అర్థం చేసుకొని కొంతమందికి చెప్పినాం అనుకో బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. డబ్బులు వస్తాయి, ప్లస్ హెల్త్ వస్తుంది మనకి. హెల్త్ వెల్త్ రెండు మంచిగా ఉన్నాయి కదా. కాబట్టి ఇది వేస్టేజ్ చేసుకోమని చెప్తున్నాను.
టూత్ పేస్ట్ వల్ల ఏం లాభం వస్తుంది?
ఈ టూత్ పేస్ట్ వల్ల ఏంటంటే ఇప్పుడు నీకు ఇక్కడ పన్నులు నొప్పి ఉంటుంది కదా మనకి టూత్, అయితే టీత్ నొప్పి ఉన్నప్పుడు ఈ పేస్ట్ బయట వాడతాం మనకి. నేను అది ఏమంటారు హిమాలయ పేస్ట్ అని రెడ్ అదేదో ఉంటాయి కదా పేస్ట్, అవన్నీ వాడుతుంటాం. వాడుతుంటే ఏమవుతుంది, అది కారం కారం ఎట్లనో ఉంటాయి, అంటే అది వాడితే పోతుంది అని అంటారు. కానీ ఇది వాడడం వల్ల రియల్గా సక్సెస్ అవుతాం అనమాట. అంటే మనకి పెయిన్ ఉంటుంది కదా టూత్, ఆ పెయిన్ అనేది కూడా రియల్గానే పోతుంది. చాలా యూజెస్ ఉన్నాయి. ఇంకా మీటింగ్ వస్తే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనమాట ప్రొడక్ట్స్ గురించి.